వేసినప్పుడు శుభలేఖను వేస్తారు కదా, ఇన్విటేషన్ కార్డు. ఆ ఇన్విటేషన్ కార్డు మీద గణపతి, వెంకటేశ్వర స్వామి, రామచంద్రుడు ఇవన్నీ వేస్తారు. ఆర్యవైశ్యులు ప్రతి ఒక్కరు కూడా వాసవి అమ్మవారి చిత్రపటాన్ని వేయాల్సిందే. మనం ఎందుకు చేయం చెప్పండి? రాఘవేంద్ర స్వామి భక్తులని రాఘవేంద్ర స్వామి ఫోటో, నిన్న కాక మొన్న వచ్చారని షిరిడి బాబా గారి ఫోటో వేస్తారు. మీ గురువు గారు ఉంటే ఆ గురువు గారి ఫోటో వేస్తారు, అవునా? పుట్టపర్తి బాబా గారు ఉంటే ఆయన ఫోటో వేస్తారు, అవునా? అమ్మవారు ఎప్పుడు వచ్చారండి? అవతారం ఎప్పుడు వచ్చింది అమ్మవారిది? నాలుగు వేల సంవత్సరాలకు పూర్వం. అటువంటి అమ్మవారి అవతారం, అమ్మవారి యొక్క ఆత్మార్పణ వలనే ఆర్యవైశ్యులకి చాలా విశేషమైన ఆదరణ, శక్తి, ఖ్యాతి, కీర్తి అనేకమైనవన్నీ కూడా ప్రసాదింపచేయటం జరిగింది. యోగము భోగము రెండు వచ్చినాయి. యోగం వచ్చింది, భోగం వచ్చింది. యోగం ఏమిటి అంటే పరమాత్మని ధ్యానించటం, అధ్యయనం, అభ్యాసం చేయటం, అది యోగం. వీటితో పాటు యోగం అంటే అనుభవించటం అని కూడా అర్థం. భోగము, భోగము అంటే మనకి ఏది కావాలో సుఖము, ఏసీ కావాలి, మంచి వస్త్రాలు కావాలి, మంచి ప్రాంతంలో ఉండాలి, నివసించాలి. ఆ భోగాలన్నీ కూడా అమ్మవారు ప్రసాదింపజేశారు. అంటే అమ్మవారిని ఆరాధించడం వలన ఈ రెండు భోగాలు కలిగినాయి. అటువంటి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని, అమ్మవారిని మీరు చేసే శుభలేఖ మీద ప్రతి ఒక్కరు కూడా ప్రింట్ చేయాలి. అప్పుడు మీ పిల్లలకి ఏమిరు ఈ అమ్మవారు ఏమిటి అని ప్రశ్న చేస్తే మన కుల దేవతరా, మనం ఎవరు మర్చిపోకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రధానంగా అలా చేయాలి. అలాగే అమ్మవారి దేవి మూర్తిని, అమ్మవారి చిత్రపటాన్ని మీరు పూజా మందిరంలో ఉంచుతారు. ఈ పూజా మందిరంతో పాటు నూట రెండు ఋషి గోత్రాలతో కూడి ఉన్న అమ్మవారి చిత్రపటాన్ని ఒక చక్కటి మంచి సైజులో మీ ఇంట్లో హాల్లో ఉండాలి. ఎందుకు హాల్లో ఉండాలంటే మీ సన్నిహితులు కానీ ఎవరు వచ్చినా ఆ ఫోటో చూడంగానే ఎవరండి అమ్మవారు ఏమిటి అని ప్రశ్న వేస్తారు. అప్పుడు ఏం చెప్తారు? మా కులదేవత ఇట్లా అని చెప్తారు. మీ పిల్లలకి మీకు తెలియలేదు, పెట్టలేదు, ఏం చెప్తారు అని మాకేం తెలియదు, మా అమ్మ పెట్టలేదు, ఇదే చెప్తారు. ఎందుకు చేయట్లేదు? ప్రయత్నం చేయండి. చాలా సీనరీస్ పెడతాం, చాలా బొకేస్ పెడతాం, మంచి మంచి అది ఎల్ఈడి ఎల్సిడి టీవీలు అంటూ ఉంటారు, అవన్నీ పెడతామా? అవునా? ఎవరు వాళ్ళు కుటుంబ సభ్యులు ఫోటో పెట్టుకుంటారా? అమ్మవారి చిత్రపటాన్ని ఎందుకు పెట్టట్లా? అమ్మవారి చిత్రపటాన్ని హాల్లో పెట్టడం మూలాన మనం ఇలా వెళ్ళి అలా వస్తూ ఉన్నప్పుడల్లా అమ్మవారిని తెలియకుండా మనం దర్శనం చేసుకుంటాం. అప్పుడు ఏదో కష్టము, బాధ వస్తుంది. అమ్మవారికి ఒక్కసారి అలా ప్రేయర్ చేసి వెళ్తాం. అక్కడ మనకు అన్ని శుభాలు జరుగుతాయి.
ಬೆಳಗಿನ ಒಂದು.